ఓం నమఃశివాయ. శివోహం. సర్వం శివమయం, విశ్వం శివమయం, సృష్టి అంతా కూడా శివమయమే. సృష్టి అంతా తాను ఉన్నాను అని చెప్తున్నారు పరమాత్ముడు. ఎలా ఉన్నాడు, ఏ రూపంలో ఉన్నాడు, అది మాత్రం చూస్తున్నాం. మరి చైతన్యం కలిగినటువంటి దైవం ఎందుకు కనపడదు? అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ద్వాపరంలో, కృతయుగంలో, త్రేతాయుగంలో ఎక్కడికి దైవ దేవతలంతా ఎందుకు ఇప్పుడు కనపడరు అని మనకు అనేక సందేహాలు వస్తూ ఉంటాయి. అయితే దీనికంతా కూడా మనం ఆలోచించాల్సింది ఏమంటే, ఈ యొక్క పంచజ్ఞానేంద్రియాలు బాహ్య ప్రపంచాన్ని మాత్రమే తెలుసుకుంటాయి. ఇది ముందే చెప్పాము కూడా. బాహ్య ప్రపంచాన్ని తెలుసుకోవడానికి పంచజ్ఞానేంద్రియాలు ఇవ్వబడాయి. ఆ ఇవ్వబడ్డ పంచజ్ఞానేంద్రియాలు అవి ఎవరికి దగ్గరికి వాటి యొక్క సందేశాలు తీసుకెళ్తాయి అంటే అవి ఎవరికి బానిస? మనసుకు బానిస. ఎవరు? చూడడము, వినడము, వాసన, రుచి, స్పర్శ, ఈ పంచజ్ఞానేంద్రియాలు మనసుకు బానిస. మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మనసుకు బానిస అయిపోయినాయి కాబట్టి మనసు అవి తెచ్చిన దాన్నంతా కూడా తీసుకొని ఆహా ఓహో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక రహస్యం ఏమంటే, ఈ పంచ జ్ఞానేంద్రియాలకు మనసే బానిస అయిపోయింది. మనసు ఏమనుకుంటుంది? నేను చెప్పినట్టు పంచజ్ఞానేంద్రియాలు వింటుంటూ వింటున్నాయి అనుకుంటాయి అనుకుంటుంది మనసు. కానీ ఈ పంచజ్ఞానేంద్రియాలు చాలా తెలివైనవి, మనసునే బానిసగా చేసుకుంటాయి. ఎందుకంటే కళ్ళు చూసాయి, నాకు అది కావాలి, కలిగించే ఆలోచన లోపల కావాలి, తీసుకోవాలి, పొందాలి, ఆనందించాలి, తృప్తిగా తినాలి, శరీరానికి కావాల్సినటువంటి ఆనందమంతా చేసుకోవాలి, శరీరాలు అంటించుకోవాలి, ఏవేవో వినాలి, వినకూడని శబ్దాలు వినేది వింటే మంచిదే, సంగీతము ఇలాంటి అనేకమైనటువంటి గానాలు, గానామృతాలు ఇవన్నీ కూడా మంచివి. ఇది ఈ పంచజ్ఞానేంద్రియాలు మనసు రెండు ఒకదానికొకటి, ఇదేమో నాకు బానిస అనుకుంటుంది, ఇవేమో మనసు నాకు బానిస అనుకుంటుంది. ఇలాంటి సందర్భంలో మనం ఏం చేస్తున్నాం? ఈ బానిస బ్రతుకు నుంచి బయటపడాలి. ఆలోచనలన్నీ బానిస ఆలోచనలు వస్తున్నాయి. ఏం చేయాలి? పల్లె ప్రజల మధ్యలో నుంచి అంతా పల్లె వాసులు, వారికి సంపూర్ణమైనటువంటి అవగాహన రావ రావాలి కనుక ఈ వినయశీలుడు ఆ విధంగా చెప్పుకుంటూ ఉంటాడు.
ఒక వ్యక్తి పైకి లేచాడు. అయ్యా, మీరు ఏవో చెప్తున్నారు, జ్ఞానేంద్రియాలు అంటారు, కర్మేంద్రియాలు అంటారు, మనస్సు అంటారు, ఇవన్నీ మనసు అనేది ఉంది, ఆలోచనలు అన్నీ అలా ఆ వస్తున్నాయని మీరు చెప్పి అది కొంతవరకు అర్థమైంది. మరి ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు దైవారాధన ఎందుకు చేయాలి, దేవాలయాలకు ఎందుకు వెళ్ళాలి, పూజలు ఎందుకు చేయాలి, వ్రతాలు ఎందుకు చేయాలి, ఇవన్నీ ఎందుకు చేయాలి? పుణ్యము అన్నారు. పుణ్యము అనేది మామూలుగానే ఉంటుంది, అది కాకుండా మాకు ఇంకా వేరే రూపం చెప్పగలరా అని అడిగాడు ఆ వ్యక్తి. ఓహో, మీరు చాలా చక్కగా నేర్చుకుంటున్నారు, నాకు అర్థమైంది. అసలు స్థితికి మనం వెళ్ళాలి ఇప్పుడు. ఏంటి ఆ స్థితి? మనస్సుని ఆడించేవాడు దేవుడు, మనసు చేత ఆడించబడేవాడు జీవుడు. మనసు చేత అంటే మనసు అంటే ఏమి? పంచ జ్ఞానేంద్రియాలు, అహము, ఈ మూడు శక్తులు. వీటి చేత ఆడించబడేవాడే జీవుడు. బుద్ధి కూడా కలిసిపోతుంది దాంట్లో. అవి మూడు ఒకటైనప్పుడు ఇది మాత్రం ఏం చేస్తాం, ఒంటరిగా నేను మీద కలిసిపోతాను అంటుంది. కనుక ఈ నాలుగు మన యొక్క మానసిక స్థితిని అధ్వాన స్థితికి తీసుకెళ్తుంది. ఎందుకు? భౌతిక ప్రపంచమే శాశ్వతము, వాటి సుఖాలే శాశ్వతము, వ్యామోహాలు శాశ్వతము, ఒకరినొకరు కొట్టుకోవడం శాశ్వతము, అనేక కారణాలతో ఒకరినొకరు చంపుకోవడం శాశ్వతము. చనిపోయినాక ఇంకేం శాశ్వతం ఉంది? చంపే చంపిన వాళ్ళ దగ్గర లోపల వేస్తారు కారాగారంలో. అంటే కర్మలు చేయడానికి ఇవన్నీ అనుకునేవాళ్ళు. ఇప్పుడు నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏంటంటే, మనం ఖాళీగా కూర్చున్నామంటే ఏ పని బాట లేకుండా రైతులు కానీ, కూలీలు కానీ, కష్టజీవులు కానీ వాళ్ళకి ఇలాంటి భయమే లేదు. ఎవరైతే పని పాట లేకుండా గమ్మున కూర్చొని ఉంటారో, ఏ శ్రమ చెయ్యరు, ఏ పని ఎదురుగా ఉన్నా పొలాల్లో పని ఉంటుంది, పిలుస్తారు, ఏదో కష్టపడితే వస్తుందని. ఇంకా అనేక రకాల పనులు, చిన్న చిన్న పనులు కూడా ఉన్నాయి. ఎవరి స్థాయి తగిన పనులు వాళ్ళు చేస్తున్నారు, ఎవరి స్థాయికి తగినటువంటి ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. అయితే ఈ ఉద్యోగ ధర్మాలు ఆచరించాలి, ఇది ఒకటి. ఇవన్నీ ఎందుకు అంటే ఇప్పుడు మనం మూడు విధాలైనటువంటి రూపాలు చూస్తున్నాం. ఒకటి అంటే భవిష్య భూతకాలం, అంటే గడిచిపోయిన కాలం భూతకాలం. జరిగిపోయింది జరిగిపోయింది, దాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చుకోలేము, ఆ కాలాన్ని మళ్ళీ వెనక్కి రాలేము. మన చిన్న పిల్లాడుగా ఉయ్యాల్లో ఊగుతూనో దోగాడుతూనో ఉంటే ఇప్పుడు నేను మళ్ళీ అలా ఊగాలి, ఊగాడాలి, దో దోగాడాలి, ఉయ్యాల్లో ఊగాలి, తల్లి నన్ను పాట పాడాలి, జోల పాడాలి, ఇలా అనుకు అనుకుంటే వస్తుందా? రాదు కదా. ఇప్పుడుండే స్థితి అదే ఉంటుంది. తర్వాత భవిష్యత్తు, భవిష్యత్తు మనం ఎట్లా మారుతాం మనకే తెలియదు. ఏ క్షణం ఏమవుతుందో ఎవ్వరికీ తెలియదు.
ఏ క్షణానికి ఏం జరుగుతుందో, ఎవరు ఏ రీతిలో ఉంటారో, ఒక రోజు ఉన్నట్లు ఒక రోజు ఉండదు. ఎప్పుడు కూడా ఒకేలాగా జరగదు ఎవ్వరికి కూడా. కొంతకాలం బాగా జరిగితే విర్రవీగుతారు. నా ప్రతాపం చూడు, నా వీరత్వం చూడు. ఏంది ప్రతాపం? ప్రతాపం అంటే ఆయనది, వీరత్వం అంటే ఆయనది, అమ్మది, శక్తిది. వాళ్ళు ఇచ్చిన ఈ శరీరం పెట్టుకొని నీ ఆయుష్ ఎంత అంటే ఒక ఆవు గింజ అంత, అది కూడా ఉండదు సృష్టి ఆయుష్తో పోల్చుకుంటే. దీనికి ఆటలు, వేటలు, అనేక రకాలైనటువంటి కోపతాప ఆవేశాలు ఇవన్నీ మనకు కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ రాకుండా నిరోధించబడాలి అంటే మనం దైవారాధనలు వెళ్ళినప్పుడు మాత్రమే ఇవన్నీ మన మన బుర్రలోకి రావు. బాగా గుర్తుపెట్టుకోండి. దేవాలయాల సంస్కృతి, ఆరాధన సంస్కృతి, ఆచారాలు ఇవన్నీ మనకి ఎందుకున్నాయి? మనిషి ఇరవై నాలుగు గంటలు మృగంగా మారిపోకుండా, మృగాలు చూస్తుంటాం, మనం కూడా మృగాలుగా మారిపోతాం అనేటువంటి ఆలోచనలు రావచ్చు. రాకూడదని ఎక్కడ సిద్ధాంతం లేదు. ఇప్పుడు దుర్మార్గులైన వాళ్ళంతా కూడా దుర్మార్గంగా అవ్వాలనే ఆలోచించి ఆ దుర్మార్గులు అయిపోతున్నారు. ప్రజల్ని పీడించే వాళ్ళు అంతే. మంచి చెడ్డ ఆలోచించుకుంటా ఏది పడితే అది చేయటమే, ఇది కూడా అంతే. ఇలాంటివన్నీ ఆగాలి అంటేనే మన హిందూ జ్ఞానం, మతం కాదు ఇక్కడ ముఖ్యం, జ్ఞానం ముఖ్యం. మతం అనేది అది దానికి వేరే అర్థం తీసుకొచ్చేసారు. ఆ మతము అంటే అర్థం ఏమిటంటే మనసులో ఉండే అజ్ఞానం, తమో గుణాన్ని అంతం చేసేది, మనసు యొక్క తమో గుణాన్ని అంతం చేసేది అది మన నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.